కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ గాయత్రి నగర్ అరవై ఫీట్ల రోడ్లో గాయత్రి నగర్ మరియు వెంకటసాయి గ్రీన్ సిటీ వారు కలిసి హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అల్లాపూర్ డివిజన్ కార్పొరేటర్ సభ్యా గౌసుద్దీన్, మేడ్చల్ మైనార్టీ అధ్యక్షుడు గౌసుద్దీన్లు హాజరై గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. తదుపరి కాలనీవాసులకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా హిందూ ఉత్సవ కమిటీ సభ్యులు సుమన్ మాట్లాడుతూ గత ఆరు సంవత్సరాలుగా ఎంతో ఘనంగా గణపతి నవరాత్రులు నిర్వహిస్తున్నామని, మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. లాస్ట్ రోజు ఉట్టి కొట్టడం, లడ్డు వేలంపాట కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, గణేష్ నిమజ్జన కార్యక్రమం తదుపరి ఉంటుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు, కమిటీ సభ్యులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లంబోదర లంబోదర హే మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినవు. పూలమాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినవు.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
పేదవాది దేవాది పూజిత అందుకోహారతి.
గజానన గణపతి గజముకుడే,
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
నా పేరు సుమన్ అండి. నేను గాయత్రి నగర్లో ఉంటున్నాను. మాది Venkata Sai green city back side నుంచి బ్యాక్ సైడ్ ఉంటుంది. నూట నలభై ఐదు ఫ్లాట్లు ఉంటాం. మే నూట నలభై సిక్స్టీ ఫీట్ సిక్స్టీ ఫీట్ రోడ్లో మేము గాయత్రి నగర్ వాసులు అండ్ వెంకట సాయి గ్రీన్ సిటీ వాసులు కలిపి ఆరు సంవత్సరాల నుంచి ఈ గణేష్ను నిమ పండుగ అనేది చేస్తున్నాము. నవరాత్రులు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అన్నదానం చేసినాము. ఇది మేము మా వెంకట సాయి గ్రా గ్రీన్ సిటీ నుంచి ఇది మూడోసారి అన్నదానం చేస్తున్నాము. ఇక్కడ ఆరు సంవత్సరాల వరకు ఇది ఆరో సంవత్సరం నడుస్తుంది గణ గణేషుని పండుగ.
దీనికి మొత్తము హిందూ ఉత్సవ కమిటీ నుంచి మేము చేస్తున్నాము. హిందూ ఉత్సవ కమిటీ నుంచి ఈరోజు ఈరోజు ఈ అన్నదానంలో భాగంగా మనము మేడ్చల్ మైనార్టీ అధ్యక్షులు గౌసుద్దీన్ గారిని ఆహ్వానించడం జరిగింది. And Allapur division corporator one one six corporator Sabiya Gousuddin గారిని ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి అంగరంగ వైభవంగా మా వచ్చి వచ్చినందుకు మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. హిందూ ఉత్సవ కమిటీ నుంచి వాళ్ళకి ధన్యవాదాలు తెలుసు తెలియజేస్తున్నాము. అండ్ గాయత్రి నగర్ ప్రెసిడెంట్ గారికి and Gayatri Nagar community committee president committee సభ్యులకి వాళ్ళందరూ మాకు చాలా చాలా హెల్ప్ చేశారు. సో వాళ్ళకు కూడా మాకు మా హిందూ ఉత్సవ కమిటీ నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
అన్న అన్నదానం పెట్టిందా? ఎన్ని మందికి పెట్టినారు?
అన్నదానం వచ్చేసి ఈ సంవత్సరం మేము రెండు వేల మందికి పెట్టామండి. ఈ సంవత్సరము ప్రతి సంవత్సరము పెరుగుతూ వెళ్తుంది. చాలా బాగా హ్యాపీగా ఉంది. ఈ అన్నదాన కార్యక్రమానికి అందరూ మాకు చాలా వరకు సపోర్ట్ చేశారు. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. హిందూ ఉత్సవ కమిటీ నుంచి అందరికీ మేము ధన్యవాదాలు చేస్తున్నాము తెలియజేస్తున్నాము ఈ కార్యక్రమాన్ని.
ఎప్పుడు తీస్తున్నారన్నా? ఎప్పుడు తీస్తున్నారు?
ఇది వచ్చేసి ఫ్రైడే అండి, నెక్స్ట్ ఫ్రైడే తీస్తున్నాము. అండ్ ఆ రోజు ఎలా అంటే ఉట్టి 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 ప్రోగ్రాం ఉంటుంది, లడ్డూ ప్రోగ్రాం ఉంటుంది, సాయంత్రము నిమజ్జనము కూడా ఉంటుంది మనకి.
నిమజ్జనం ఎక్కడన్నా?
నిమజ్జనం వచ్చేసి మనం ఐడియల్ చెరువులో చేస్తున్నాము. సో ఆ రోజు అనేది ఆ రోజు అంగరంగ వైభవంగా చేస్తున్నాము. ఆ రోజు కూడా ప్రతి సంవత్సరం లాగే చాలా బాగా చేస్తున్నాము దాని గురించి.
అయిసిందండి. మాది హిందూ ఉత్సవ కమిటీ గాయత్రి నగర్లో నిర్వహిస్తాం, సిక్స్టీ ఫీట్ రోడ్ చంద్ర గార్డెన్ దగ్గర. మేము గత ఆరు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నామండి ఉత్సవాలు. గణేష్ నవరాత్రి, దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామండి ప్రతి సంవత్సరము. మాకు ప్రతి సంవత్సరము ఇక్కడ కాలనీ వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తారు. అన్నదాన కార్యక్రమం ఉంటుంది, లడ్డు వేలం పాట ఉంటుంది, ఉట్టి కార్యక్రమం ఉంటుంది. నిమజ్జనం చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తామండి. దీని తదనంతరం దుర్గా నవరాత్రి ఉంటుంది, అది కూడా మంచిగా సెలబ్రేట్ చేస్తామండి.
అందరు వచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు.
అందరికీ అన్నదానం కార్యక్రమం నిర్వహించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.